జలాంతర్గామి విధ్వంసక క్షిపణి స్మార్ట్ను రక్షణ పరిశోధక అభివృద్ధి సంస్థ డీఆర్డీఓ విజయవంతంగా పరీక్షించింది. ఒడిశా బాలాసోర్ తీరంలోని ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపం నుంచి స్మార్ట్ను పరీక్షించినట్లు రక్షణ వర్గాలు పేర్కొన్నాయి. తర్వాతి తరానికి చెందిన తేలికైన ఈ క్షిపణి వ్యవస్థ టోర్పెడోలను డెలివరీ చేస్తోంది. సముద్ర గర్భాల్లో నక్కిన శత్రు జలాంతర్గాములను టోర్పెడోల ద్వారా ధ్వంసం చేస్తోంది. ఈ వ్యవస్థ భారత నావికాదళ జలాంతర్గామి విధ్వంసక యుద్ధ తంత్ర సామర్థ్యాన్ని బలోపేతం చేస్తుందని రక్షణ శాఖ ప్రకటన విడుదల చేసింది. ధ్వని కన్నా వేగంతో దూసుకెళ్లే సామర్థ్యం ఉన్న ఈ క్షిపణులు అతి తక్కువ సమయంలో లక్ష్యిత స్థానాలలో టోర్పిడోలను డెలివరీ చేయడం దీని ప్రత్యేకత. ఇందులోని అధునాతన నావిగేషన్, గైడెడ్ వ్యవస్థలు ప్రతికూల సమయాల్లోనూ జలాంతర్గాములను ఖచ్చితత్వంతో వేటాడేందుకు వీలు కల్పిస్తాయి.
+2, +3.